శ్రీ క్రోధినామ సంవత్సరం కుంభరాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా ఈ రకమైనటువంటి గ్రహస్థితి ఉంది. శ్రీ క్రోధినామ సంవత్సరంలో కుంభరాశి వారికి జన్మరాశిలో శని సంచరించడం, ఇక కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో రాహు, అష్టమ కేతు ప్రభావం, ఇక కుంభరాశి వారికి చతుర్థ స్థానంలో బృహస్పతి సంచరించడం, కుంభరాశి వారికి ఏలినాటి శని జన్మశని ఉన్నప్పటికీ గత 2 సంవత్సరాలతో పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం మార్పు తెచ్చి కొంత కలిసి వచ్చేటువంటి సంవత్సరంగా తెలియజేస్తున్నాను. కుంభరాశి వారు చాలామంది ఏలినాటి శని ప్రభావం, ఆ భయము, అపోహలతో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం, కొంత సత్ఫలితాలు, కొంత మార్పు తెచ్చేటువంటి సంవత్సరం మాత్రం సూచిస్తున్నాను. కుంభరాశి వారు అప్పు చెయ్యొద్దు, అప్పు ఇవ్వద్దు, ఈ విషయాల్లో మాత్రం ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలని మాత్రం సూచిస్తున్నాను. కుంభరాశి వారికి విశేషించి వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా ఈ సంవత్సరం చూసుకున్నట్లయితే నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నం కలిసి రావడం, ఉద్యోగస్తులకు ఉద్యోగ మార్పు లేదా ఉద్యోగంలో కొంత సహాయం కలగడం గోచరిస్తుంది. కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం వల్ల ఆరోగ్య విషయాలు, కుటుంబ సమస్యలో కొంత జాగ్రత్తలు వహించాలి. కుంభరాశి వారికి విశేషించి రైతాంగం, సినీ రంగం వారికి మధ్యస్థ ఫలితాలు ఈ సంవత్సరం కొంత అధికంగా ఉన్నాయి. కుంభరాశి విద్యార్థులకి ఈ సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం. కుంభరాశి స్త్రీలకి ఈ సంవత్సరం అనేక విధాలుగా కొంత కలిసి వస్తుందని సూచిస్తున్నాను. కుంభరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్నప్పటికీ మార్పు తెచ్చి అనుకున్న పనులలో విశేషమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరంగా ఈ శ్రీ క్రోధినామ సంవత్సరం ఉండబోతుందని తెలియజేస్తూ, కుంభరాశి వారి ఈ సంవత్సరం మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే శనివారం శివాలయంలో అభిషేకాలు వంటివి చేసుకోవడం, అలాగే నవగ్రహ ఆలయాల్లో శని ఆలయానికి సందర్శించి అక్కడ తైలాభిషేకం వంటివి చేసుకోవడం, నవగ్రహ పీడాహార స్తోత్రం వంటి స్తోత్రాలను పఠించడం వల్ల మరింత శుభ ఫలితాలు మీకు కలుగుతాయని తెలియజేస్తున్నాను.